ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మరి ఈ ఉత్సవాలను దర్శించుకోవడానికి తెలంగాణ నుండి బీజేపీ ఎంపీ Raghunandanrao ఉన్నారు. సార్, ఎలా దర్శనం ఎలా జరిగింది, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి
సో దాదాపు ప్రతి సంవత్సరం నేను దసరా శరన్నవరాత్రి వేడుకలకు కానీ కొంచెం ముందు వెనకాల అమ్మవారి దర్శనానికి వస్తాను. గతంలో కంటే భిన్నంగా స్మూత్గా, సాఫీగా, భక్తులందరూ కన్వీనియంట్గా దర్శనాల్ని ఎన్డీఏ ప్రభుత్వ హయాం లోపల మేము కొనసాగిస్తూ ఉన్నాం. స్థానిక నాయకత్వానికి, మా పార్టీ పెద్దలందరికీ, రాష్ట్ర ప్రభుత్వ పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఎలా జరుగుతున్నాయి సార్ ఇక్కడ కూటమి ఆధ్వర్యంలో ఏపీలో ఒక దసరా ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి, ఎలా ఉంది ఈ ప్రభుత్వం అనేది ఏపీలో ఎలా జరుగుతుంది?
నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఎంత గొప్పగా దేశంలో తన శక్తియుక్తుల్ని చాటుతా ఉందో అంతే గొప్పగా అనుభవజ్ఞుడైనటువంటి ఒక నాయకుడు chandrababu నాయుడు గారి నేతృత్వంలో విజయవాడలో జరుగుతున్నటువంటి ఈ దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు కూడా అంతే గొప్పగా జరగాలని, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటా ఉన్నాను.
ఓకే సార్. సార్, ఇక్కడ కూటమి ఆధ్వర్యంలో నడుస్తుంది ప్రభుత్వం అంతా, తెలంగాణలో కూటమి అనేది లేదు. సో అది ఎప్పుడు బలపడనుంది, దాని ప్లానింగ్స్ ఏమైనా ఉన్నాయా అక్కడ?
No politics, thank you.
Okay అక్కడ తెలంగాణ పాలిటిక్స్ ఎలా ఉన్నాయి, ఇక్కడ ఎలా జరుగుతుంది, ప్రభుత్వం ఎలా ఉంది?
ఓం మాత్రే నమః. రాజకీయం ఎప్పుడూ రాజకీయంగానే ఉంటుంది తల్లి. పొద్దున ఉన్నది సాయంత్రం ఉండదు, సాయంత్రం ఉన్నది పొద్దున ఉన్నది. Politics is a dynamic subject, always it is changing. The leader who sustains, the leader who works for the people, he will sustain in the politics, and the leader who works for his family, after some time he may diminish from the politics.
Okay sir, Kukatpally ఉప ఎన్నికలు మీరు ఎందుకు యాక్టివ్గా లేరు?
Thank you. Kukatpally తల్లి, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో మేము యాక్టివ్గా ఉన్నాం. 100కి 100% గెలిచేది మేమే.
Okay okay sir, thank you so much. So మొత్తంగా ఎంపీ ఆధ్వర్యంలో అలాగే ఈ రోజు దసరా ఉత్సవాన్ని సందర్శించడానికి, అలాగే దర్శనం చేసుకోవడానికి, అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి తెలంగాణ నుండి బీజేపీ స్పోక్స్ పర్సన్ అలాగే ఎంపీ Raghunandanrao ఇచ్చేశారు. సో అంతా కూడా చాలా బాగుంది. కూటమి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వం అనేది చాలా చక్కగా నడుస్తుందని కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.